ఎంతటి తీవ్రమైన నేరారోపణలు ఉన్నప్పటికీ, ఎంత ఘోరమైన నేరాలు చేశారనే ఆరోపణలను ఎదుర్కొంటున్నప్పటికీ వాళ్ళు BJP కండువా కప్పుకుంటే పునీతులైపోతారు. BJP ని ప్రశ్నిస్తే, వ్యతిరేకిస్తే, Modi బ్లాక్మెయిల్ ఎత్తుగడలకు లొంగకపోతే జైలుకు పోతారు. అది ఇప్పుడు జరుగుతున్నటువంటి తంతు. ఇది రాజకీయంగా ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శే, అనేక మంది చేస్తున్న ఆరోపణే. కానీ ఇప్పుడు మీడియా చేసినటువంటి విచారణలో కూడా ఈ విషయం ధృవీకరించబడ్డది. ఇరవై ఐదు మంది రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఐదు మంది ప్రముఖ నాయకులు, రాజకీయ నాయకులు BJP గూటికి చేరి పునీతులయ్యారు. తీవ్రమైనటువంటి నేరారోపణలు ఎదుర్కొంటున్న ఇరవై ఐదు మంది ప్రముఖ ప్రతిపక్ష నాయకులు BJP కండువా కప్పుకోవడంతో వాళ్ళు బుద్ధిమంతులైపోయారు. ఇది రెండు వేల పద్నాలుగు తర్వాత ఇప్పటి వరకు జరిగినటువంటి కేసులను మీడియా పరిశీలిస్తే తేలినటువంటి ఈడీ, IT, CBI ఇలాంటి సంస్థలను ప్రతిపక్ష నాయకుల మీద దాడులకు Modi ప్రభుత్వం వినియోగించింది. ఇదంతా మనం పత్రికల్లో కూడా చూస్తున్నదే. ఇలాంటి దాడుల ద్వారా కేసులు మోపబడి ఆ తర్వాత BJP లో చేరి ఉపశమనం పొందినటువంటి నాయకులు పది మంది కాంగ్రెస్ నుంచి BJP లో చేరారు, నలుగురు ఎన్సీపీ నుంచి BJP లో చేరారు, మరో నలుగురు శివసేన విభజించబడక ముందు ఇలాంటి కేసులకు దాడులకు గురై తర్వాత BJP లో చేరారు, ముగ్గురు తృణమూల్ కాంగ్రెస్ నుంచి, ఇద్దరు టీడీపీ నుంచి, ఒకళ్ళు సమాజ్వాదీ పార్టీ, ఒకళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైసీపీ నుంచి. మొత్తం ఇరవై ఐదు మంది ఇట్లాంటి దాడుల్లో దాడులకు గురై తీవ్రమైనటువంటి నేరారోపణలు ఎదుర్కొంటూ కేసులు ఎదుర్కొంటూ ఇక లాభం లేదని BJP కండువా కప్పుకొని రక్షణ పొందారు. ఇరవై మూడు కేసుల్లో వీళ్ళు ఇరుక్కున్నారు. BJP లో చేరడం అనేటువంటి ఒక రాజకీయ ఎత్తుగడతో రక్షణ పొందగలిగారు. ఆ మూడు కేసులు రద్దయినాయి, మూసేశారు. BJP లో చేరడంతో మూడు కేసులు మూసేశారు. మరో ఇరవై కేసులు అప్పటిదాకా చాలా వేగంగా విచారణ జరుగుతున్న కేసులు, దాడులు జరుగుతున్నటువంటి అంతే. BJP కండువా కప్పుకోగానే విచారణ తాత్కాలికంగా నిలిపివేయబడింది. తాత్కాలికంగా నిలిపివేయబడడం అనే పేరుతో నెలలు, సంవత్సరాలు నిలిపివేయబడుతుంది. ఎప్పటిదాకా వాళ్ళు మళ్ళీ తోక జాడించేదా. అందుకని తాత్కాలిక నిలుపుదల పేరుతో అట్లా ఉంచుతున్నారు. వాళ్ళు తోక జాడిస్తే మళ్ళా విచారణ కొనసాగిస్తారు. తోక జాడించకుండా ఉండడం కోసం ఏ ఈ కేసుంది జాగ్రత్త, కేసుంది జాగ్రత్త అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారనమాట. అది నడుస్తుంది ఇప్పుడు ఇరవై కేసుల్లో తాత్కాలిక విచారణ వాయిదా అనే పేరుతో అట్లా పెట్టి వీళ్ళందరినీ BJP లో ఇముడ్చుకున్నారు. ఇది ఇప్పుడు స్పష్టంగా కనపడుతున్నటువంటి సత్యం.
రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రముఖ నాయకుల్లో తొంభై ఐదు శాతం మంది మీద ఈడీ, సిబిఐ, IT దాడులు జరిగినాయి. ఈ విషయాన్ని రెండు వేల ఇరవై రెండులోనే ఇండియన్ ఎక్స్ప్రెస్ రాసి, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఈ రెండు సంవత్సరాలు Modi ప్రభుత్వం, కేంద్ర BJP మహారాష్ట్ర రాజకీయాలను టార్గెట్ చేసి ఒకవైపు శివసేనను, మరొక వైపు ఎన్సీపీని టార్గెట్ చేసి ఫలితం మనం చూసాం. శివసేనలో చీలిక, ఎన్సీపీలో చీలిక. శివసేనలో చీలినటువంటి ఒక వర్గం BJP పంచన చేరింది, ఎన్సీపీలో చేరినటువంటి ఒక వర్గం BJP పంచన చేరింది. ప్రభుత్వమే మారి మనం చూసాం. ఇది మహారాష్ట్ర తంతు. ఈ ఇరవై ఐదు మందిలో పన్నెండు మంది మహారాష్ట్రకు చెందిన నాయకులే. అందులో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, విభజనకు గురిగాక ముందు శివసేనలో నాయకులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎన్సీపీ నాయకులు ఉన్నారు. ఈ పన్నెండు మందిలో పదకొండు మంది BJP తీర్థం పుచ్చుకున్నారు. తీవ్రమైన నేరారోపణలతో ఉన్న ఈ పన్నెండు మందిలో పదకొండు మంది BJP తీర్థం పుచ్చుకున్నారు, BJP కండువా కప్పుకున్నారు. అంతే, బారాఖూన్ మాఫ్. ఏపీ నుంచి ముగ్గురు, ఇద్దరు టీడీపీ నుంచి, ఒకళ్ళు వైసీపీ. కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి, సీఎం రమేష్ పార్లమెంటు సభ్యులు, వీళ్ళిద్దరూ కూడా టీడీపీలో ముఖ్యమైన నాయకులే. గీత వైసీపీలో నాయకురాలు. ఈ ముగ్గురు మీద కూడా కేసులు పెట్టి వేధించారు. మనం చూసాం. సీఎం రమేష్ పార్లమెంటు సభ్యుడిగా ఉండి టీడీపీలో నాయకుడుగా ఉన్నప్పుడు ఆయన పారిశ్రామికవేత్త. ఆయనకు సంబంధించినటువంటి కంపెనీ వంద కోట్ల రూపాయల అవకతవకలకు పాల్పడ్డది అని చెప్పి IT case వేశారు. ఆ తర్వాత వెంటనే BJP ఎంపీ జీవీఎల్ నరసింహారావు గారు ఎథిక్స్ కమిటీకి లేఖ రాశారు, పార్లమెంటరీ ఎథిక్స్ కమిటీకి. సీఎం రమేష్ చెందిన కంపెనీ వంద కోట్ల రూపాయల అవకతవకలకు పాల్పడ్డది కాబట్టి సీఎం రమేష్ మీద అనర్హత వేటు వేయాలి, ఆయన పార్లమెంటు సభ్యుడిగా కొనసాగేందుకు అర్హత లేదు అని చెప్పి BJP ఎంపీగా ఉన్న జీవీఎల్ నరసింహారావు గారు నోటి మాట కాదు లేఖ రాశారు పార్లమెంటరీ ఎథిక్స్ కమిటీ. సీఎం రమేష్ను ఆంధ్ర మాల్యా అని చెప్పేసి వర్ణించారు, విజయ్ మాల్యాతో పోల్చారు. జాతీయ స్థాయిలో విజయ్ మాల్యా దేశాన్ని మోసం చేసిన వాడైతే, దేశ సంపదను కొల్లగొడితే, ఆంధ్రప్రదేశ్లో సీఎం రమేష్ ఆ రూపంలో కొల్లగొట్టాడనేది జీవీఎల్ నరసింహారావు గారి పోలిక. అందుకని సీఎం రమేష్ను ఆంధ్ర మాల్యా అని చెప్పేసి పోల్చారు. రెండు వేల పంతొమ్మిదిలో సీఎం రమేష్ ఈ ఒత్తిళ్లకు తట్టుకోలేక BJP కండువా కప్పుకున్నాడు. అంతే, IT దాడులు ఆగిపోయినాయి ఆగిపోయినాయి. ఇప్పుడు సుజనా చౌదరి స్టోరీకి రావాలి. మాజీ మంత్రి, ఎంపీగా ఉండి టీడీపీ నాయకులుగా ఉన్నటువంటి సుజనా చౌదరి గారు, ఆయన కూడా ఆయనకు చెందినటువంటి కంపెనీ ఒకటి బ్యాంకులను మోసం చేసి మూడు వందల అరవై కోట్ల రూపాయలు రుణంగా తీసుకొని డిఫాల్ట్ అయిందని, సకాలంలో చెల్లించలేదని ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు. రెండు వేల పదహారులో ఈడీ కేసు పెట్టింది, రెండు వేల పద్దెనిమిదిలో ఈడీ దాడులు చేసింది, రెండు వేల పంతొమ్మిది ప్రారంభంలో మూడు వందల పదిహేను కోట్ల రూపాయల ఆస్తులను జప్తు చేసింది, సుజనా చౌదరికి చెందినటువంటి ఆస్తులను. ఇక తట్టుకోలేకపోయాడు సుజనా చౌదరి. చూసాం మనం ప్రతిరోజు డి అంటే డి, నువ్వా అంటే నువ్వా, నువ్వా నేను తేల్చుకుందామంటే తేల్చుకుందాం, ఇట్లా సాగినాయి BJP నాయకులకు సుజనా చౌదరికి మధ్య వాదోపవాదాలు. సీఎం రమేష్కు BJP నాయకులకు కూడా అట్లనే వాదోపవాదాలు నడిచినాయి మనం చూసి. ఇంత వాడిగా వేడిగా వాదోపవాదాలు సాగుతున్న సమయంలో రెండు వేల పంతొమ్మిది ప్రారంభంలో ఎప్పుడైతే మూడు వందల పదిహేను కోట్ల రూపాయలు విలువ చేసే సుజనా చౌదరి ఆస్తులను జప్తు చేశారో ఇక ఆయన తట్టుకోలేక జూన్లో BJP కండువా కప్పుకున్నాడు. బస్, అప్పటిదాకా సుజనా చౌదరి కంపెనీ మీద జరిగినటువంటి విచారణలన్నీ లోపభూయిష్టంగా ఉన్నాయని, అందుకని పునర్విచారణకు ఆదేశం. చూడండి, BJP కండువా కప్పుకుంటే ఎంత పునీతులైపోతారో. ఇక వాషింగ్ మిషన్లో వేసి ఉతికినట్టే. ఇప్పుడు గీత కూడా అంతే. వైసీపీకి చెందినటువంటి కె గీత రెండు వేల పదిహేనులో పంజాబ్ నేషనల్ బ్యాంకును మోసం చేసి నలభై రెండు కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నదని చెప్పేసి కేసు. గీత మీద, ఆమె భర్త మీద కేసు రెండు వేల పదిహేనులో సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసి రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు బీజేపీలో చేరారు. రెండు వేల ఇరవై రెండులో కింది కోర్టు భార్యాభర్తలిద్దరికీ ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అంతే, మరుక్షణం హైకోర్టు స్టే ఇచ్చింది, బెయిల్ ఇచ్చింది, ఇద్దరూ బయట ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్న ఎన్నికల్లో సుజనా చౌదరి, సీఎం రమేష్, గీత ముగ్గురికి ముగ్గురు BJP అభ్యర్థులుగా ఇప్పుడు పోటీలో ఉన్నారు. చూడండి, ఎంతటి ఘోరమైనటువంటి నేరాలకు పాల్పడ్డారని చెప్పబడ్డ నేరస్తులుగా చెప్పబడ్డ వాళ్ళు ఇప్పుడు పునీతులైపోయి BJP తరఫున పార్లమెంటు సభ్యులుగా పోటీలోకి దిగారు. అక్కడ పార్లమెంటుకు, శాసనసభకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ఈ ముగ్గురు ఇప్పుడు BJP టిక్కెట్లు పొందారు, పోటీ చేస్తున్నారు. అంటే ఇంతటి తీవ్ర నేరాలు చేశారని చెప్పేసి ఆరోపణకు గురైన వాళ్ళు సుజనా చౌదరి, సీఎం రమేష్, తీవ్ర నేరాలు కోర్టులో రుజువైనటువంటి వాళ్ళు గీత, గీత భర్త. అంటే కోర్టులో రుజువైనప్పటికీ కూడా వాళ్ళు బీజేపీలో ఉన్నారు కాబట్టి, BJP కండువా కప్పుకున్నారు కాబట్టి వాళ్ళు పునీతులే. పైగా వాళ్లకు పైకోర్టు ఇమ్మీడియట్గా బెయిల్ ఇచ్చేస్తుంది. చాలా ఆశ్చర్యకరంగా స్టే ఇచ్చేస్తుంది. అంటే అర్థం ఏమిటి? ముద్దాయిల తరఫున వాదించే వాళ్ళు గట్టిగా వాదిస్తుంటే ప్రభుత్వం తరఫున వాదించవలసినటువంటి వాళ్ళు మెత్తమెత్తగా ఉంటారు. స్టేకు అడ్డుకోరు, బెయిల్ను సమర్థవంతంగా అడ్డుకోరు, సులభంగా స్టే వచ్చేందుకు, సులభంగా బెయిల్ వచ్చేందుకు ఫెసిలిటేట్ చేస్తారన్నమాట. ఎవరైతే బెయిల్ను అడ్డుకోవాలో, స్టేని అడ్డుకోవాలో ఆ స్థానంలో ఉన్నవాళ్ళు చూసి చూడనట్టుంటారు, వాదించి వాదించనట్టు వాదిస్తారు. బెయిలు స్టే వచ్చింది, బెయిల్ వచ్చింది. సరే, స్టే రావడం, బెయిల్ రావడం అది న్యాయపరమైన ప్రక్రియ అనుకుందాం కాసేపు. BJP టిక్కెట్ వచ్చింది, BJP తరఫున ఇప్పుడు పోటీ చేస్తున్నారు. చూడండి, బీజేపీని వ్యతిరేకిస్తే IT దాడులు, ఈడీ దాడులు, సిబిఐ దాడులు, తీవ్రమైనటువంటి కేసులు, ఎఫ్ఐఆర్లు, జైలు. బీజేపీలో చేరిన మరుక్షణం వాళ్ళు ఈ ప్రపంచంలోనే అత్యంత ఉత్తమమైన వాళ్ళు, దేశభక్తులు. వారికి BJP టిక్కెట్ వరిస్తుంది. ఇది Modi ప్రభుత్వం పనితీరు. ఇది BJP అనుసరిస్తున్నటువంటి బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్.
ఈ ఇరవై ఐదు మందికి సంబంధించిన విషయాలు మీడియా విచారణలో తేలిన అంశాలు. ఇదేదో ప్రతిపక్షాల ఆరోపణలు మాత్రమే కాదు, మీడియా సంస్థల విచారణలో తేలినటువంటి ఈ పద్ధతుల్లో రాజకీయాలు నడుస్తున్నప్పుడు, ఈ పరిస్థితుల్లో రానున్న పార్లమెంట్ ఎన్నికలను ఎదుర్కోవలసి వస్తున్నప్పుడు దేశ ప్రజలు ఆలోచించాలి, తెలంగాణ ప్రజలు ఆలోచించాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించాలి. దేశాన్ని కాపాడుకోవాల్సింది ఎవరు? ప్రజలే కదా. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సింది ప్రజలే, న్యాయ వ్యవస్థను కాపాడుకోవాల్సింది ప్రజలే, రాజ్యాంగాన్ని దేశాన్ని కాపాడుకోవాల్సింది ప్రజలే. ప్రజలే అంతిమ నిర్ణేతలు కదా.